పొద్దున్నే సన్ రైజ్ని చూడడం, ఆ చల్లని గాలిని ఫీల్ అవుతూ సన్ రైజ్ చూడడం, అప్పుడే బర్డ్స్ ట్యూన్ చేస్తున్నటువంటి ilayaraja మ్యూజిక్ వింటూ ఆ సన్ రైజ్ని చూస్తూ ఈ చల్ల గాలిని ఫీల్ అవ్వడం అనేది మైండ్ని చాలా పీస్ఫుల్గా ఉంచుతుంది. ఇంగ్లీష్ నేర్చుకోవడం కూడా ఇంత బ్యూటిఫుల్గా ఉండాలి, అంతే తప్ప the sun rises in the east అని రోస్టింగ్ ఎగ్జాంపుల్స్తో చావగొట్టేటట్టు ఉండొద్దు కదా. చాలా it has to be beautiful. We are suppose to fall in love with English. అంత బ్యూటిఫుల్గా ఉండాలి, సూదింగ్గా ఉండాలి. అంత లవ్లీగా ఇంగ్లీష్ నేర్పించే ఏకైక ఛానల్ మన english ramesh మాత్రమే. Welcome back to our channel Fall in love with English. Caption చూడండి ఎంత లవ్లీగా ఉందో. వెల్, ఇంతే ఎఫర్ట్లెస్గా, న్యాచురల్గా, కాన్ఫిడెంట్గా ఇంగ్లీష్ నేర్చుకోవడం కోసం ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వాలంటే ఈ నెంబర్కి మెసేజ్ చేయండి. Trust me, you are going to fall in love with every class. You are going to have a beautiful experience learning English here. Okay guys, so let me jump into the class. Well, ఇక్కడ angels in white coat అని చెప్పి రాయడం జరిగింది. ఏంజల్స్ ఇన్ వైట్ కోట్ అంటే వైట్ కోట్లో ఉన్న దేవతలు అని ఎవరిని అంటాం? డాక్టర్స్ని అంటాం. ఇక్కడ ఒక అతను తన గర్ల్ ఫ్రెండ్ వచ్చేసి డాక్టర్, ఆమె గురించి ఫస్ట్ సెంటెన్స్ చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడో చూద్దాం. ఇక్కడ ఏంటి? టు సీ హర్, ఆమెని చూడటం. టు here her, ఆమెని వినటం. To be treated by her, ఆమెతో ట్రీట్ చేయించుకోవడం, ట్రీట్మెంట్ చేయించుకోవడం is a blessing, is truly a blessing. అంటే తన గర్ల్ ఫ్రెండ్ వచ్చేసి డాక్టర్, అతను చెప్తున్నాడు ఏమని? టు సీ హర్, ఆమెను చూడటం. వెల్, ఇక్కడ టు here her అంటే ఆమెని వినటం, to be treated by her, ఆమెతో ట్రీట్మెంట్ చేయించుకోవడం అనేది is a blessing, is a blessing అని చెప్తున్నాడు. Because she is the angel in white coat. ఆమె వైట్ కోట్లో ఉన్న ఒక దేవతలా ఉంటుంది అనేది అతని expression. Let's go to the next example. Yeah, to see the sunrise, sun రైజ్ని చూడటం పొద్దున్నే. To see the sunrise. To feel the breeze, to feel the breeze అంటే పొద్దున్నే చల్ల గాలి వస్తుంది, పిల్ల గాలిలాగా, అంటే లైట్గా ఇట్లా గాలి వస్తుంటుంది, టచ్ చేస్తుంటుంది రైట్ మనల్ని. ఆ లైట్ బ్రీజ్ని ఫీల్ అవుతూ సన్ రైజ్ని చూస్తున్నప్పుడు, and to hear the birds, to hear the birds, ఆ బర్డ్స్ చేసే ilayaraja మ్యూజిక్ ఉంటుంది కదా పొద్దున్నే, ఆ మ్యూజిక్ వినుకుంటూ ఆ గాలిని ఫీల్ అవుతూ ఆ సన్ రైజ్ని చూస్తూ ఉంటే is true peace, అదే నిజమైన శాంతి. మైండ్ వచ్చేసి it will be really peaceful, right? Yeah, so మన ఇంగ్లీష్ కూడా అట్లనే ఉంటుంది. Next example is going to be really fantastic man. I love this one, I love. And what is your favourite example అనేది let me know in the comments, right? ఇక్కడ టు ట్రావెల్ the world, ప్రపంచమంతా ట్రావెల్ చేయడం.
To meet new people, కొత్త కొత్త వాళ్ళని కలుసుకోవడం. To learn and to learn cultures, and to learn different cultures, కొత్త కొత్త కల్చర్స్ని తెలుసుకోవడం is life's greatest gift కదా. అంతకంటే గిఫ్ట్ ఏముంటుంది లైఫ్లో? It is obviously greatest gift of everybody's life కదా. That is my dream literally. I don't know when it will be true. Yeah, and what is your dream? Let me know in the comments. ఇక్కడ to read her eyes, to feel her touch. Wow, ఆమె కళ్ళని చదవటం, ఆమె టచ్ని ఫీల్ కావడం. And to share her silence is a magic. ఆమె సైలెన్స్ని షేర్ చేసుకోవడం లేదా సైలెన్స్ని షేర్ చేయడం అదొక మ్యాజిక్ అని చెప్తున్నాం. చాలా మ్యాజిక్. మాటల్ని మాత్రమే కాదు, సైలెన్స్ని కూడా షేర్ చేస్తారు కదా. యా, సైలెన్స్లో ఉన్నటువంటి మ్యాజిక్ నిజంగా మాటల్లో కూడా ఉండదు, right? Try to share your silence, yeah, with your girlfriend or boyfriend. And next example, to fight with her, ఆమెతో కొట్లాడటం. టు బ్రేక్ అపార్ట్, ఆమెతో విడిపోవడం. And to return stronger is the rhythm of real love. మళ్ళీ స్ట్రాంగ్గా తిరిగి రావడం అనేది, మళ్ళీ స్ట్రాంగ్గా తిరిగి వచ్చి కలుసుకోవడం అనేది ఏంటిది? Is the rhythm of real life, real love. Real love యొక్క రిథమ్ అదే. ఏంటి అది? ఆమెతో కొట్లాడడం, గొడవపడడం, విడిపోవడం, మళ్ళీ స్ట్రాంగ్గా తిరిగి వచ్చి ఆమెతో కలవడం. స్ట్రాంగ్గా అంటే స్ట్రాంగ్ మైండెడ్తో, ఓకేనా? యా, సో అదే rhythm of real love. Real love యొక్క రిథమ్ అదే అని చెప్తున్నాం. Next, to wake up early, to switch off the alarm, to switch off the alarm, అలార్మ్ని switch off చేయడం. ఏంటి ఇక్కడ? త్వరగా నిద్రలేవడం, అలార్మ్ని స్విచ్ ఆఫ్ చేయడం. And to sleep again is my morning routine, ఓకేనా? To wake up early and to switch off alarm and to sleep again is my daily routine. That's my daily routine. Of course that's not my daily routine. If it is your daily routine, let me know in the comments. Okay, and the last and beautiful example ఏంటి ఇక్కడ? To go to gym, జిమ్కి వెళ్ళడం. To click selfies, selfies click చేసుకోవడం. And to come home tired is my workout style. ఏంటి? To go to gym, to click selfies and to come home tired. To come home tired is my daily ఏంటి is my workout style. అది నా వర్కౌట్ స్టైల్ అని చెప్తున్నాం, ఓకేనా? ఇది <clears throat> if it is your workout style, let me know in the comments. ఇవన్నీ ఎగ్జాంపుల్స్ చూసినట్టయితే టు తర్వాత వర్బ్ నెంబర్ 1తోనే స్టార్ట్ అయినాయి. చూడండి, to see her, to hear her, to be treated, of course అది ప్యాసివ్లో ఉంది. ఇక్కడ to see the sunrise, to feel the breeze, ఇవన్నీ కూడా టు తర్వాత వర్బ్ నెంబర్ 1తోనే చెప్పడం జరుగుతుంది. ఇలాంటి ఎక్స్ప్రెషన్స్ని మీ లాంగ్వేజ్లో యాడ్ చేసినప్పుడు ఏమవుతుంది అంటే it sounds natural.
It sounds natural and of course effortless కదా. మనం మాట్లాడి నేర్చుకొని వచ్చి మాట్లాడుతున్నట్టు కాకుండా నేటివ్ స్పీకర్ లెక్క న్యాచురల్గా మాట్లాడుతున్న ఒక ఫీలింగ్ క్రియేట్ అవుతుంది, రైట్? సో ప్రతి ఒక్క క్లాస్ కూడా ఇంతే ఇంట్రెస్టింగ్గా ఆన్లైన్ క్లాసెస్తో ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకుంటే ఈ నెంబర్కి మెసేజ్ చేయండి. And let's meet in the next class. Till then, have a great day. Bye.